నాన్న ఏం పేరు? రాఘవ. మరుగేలరా ఓ రాఘవ.
కళ్యాణానికి సమయం అయింది స్వామి, మనం ముందు పోదాం. కళ్యాణానికి సమయం అయింది, మనం ముందు పోదాం.
అయిందా? మంచిది, లోక కళ్యాణం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి హరే కృష్ణ. అమ్మ హరే అమ్మ హరే కృష్ణ. ఏ ఊరు నుంచి వచ్చారు? అనంతపురం. అనంతపురం. నాన్న గోమాతాకి. నాన్న దేవుడు. అబ్బా నిన్నే సహదేవ్ గారు కలిశారు. నకుల సహదేవుడు ప్రతిష్ఠితమైనటువంటి అమ్మ పార్వతీపదే హర హర మహాదేవ.
శంభో శంకర.
అర్జున ప్రతిష్ఠిత హర హర మహాదేవ.
శంభో శంకర.
నాన్న హర హర మహాదేవ.
భీమ శంభో శంకర.
భీమ ప్రతిష్ట. నేను శ్రీ ధర్మరాజు గారికి హర హర మహాదేవ.
ధర్మరాజు శంభో శంకర.
శంభో శంకర.
ఆయన హరే
గో గోశాల తిరిగొద్దాము.
ఇంక చాలు సార్, వెళ్దాం. ఓపికలు లేవు.
గుజరాత్కి ఎప్పుడు వస్తాడంట స్వామి నన్ను?
రావాలి.
అన్ని దానముల కన్నా గొప్పదైన అన్నదానమునకు విరివిగా విరాళమును అందించి శ్రీ స్వామి కృపకు పాత్రులు కాగలరని మా ప్రార్థన.
అమ్ములు బాగున్నావా? ఆ బుక్ కొన్నావా? మళ్ళీ వెళ్ళావా? బంగారు తల్లి వెళ్ళింది మళ్ళీ, కొనకుంటే లొల్లి అవుతుంది పెళ్ళి. బంగారు తల్లి నాన్న కొత్త బుక్ చూడు. అదే సరదాగా అంటున్నాను నాన్న.
సార్
నాన్న నాన్న వస్తాను నేను.
ఈ కొద్దిసేపు.
తీసుకో.
నాన్న నాన్న ద్వారక ఎంత అద్భుతమైన పుస్తకం అసలు, మనకి eye eye opener, eye opener నాన్న. అలాగే నువ్వు మీ ఫ్రెండ్స్లో, ఆ చుట్టుపక్కల వాళ్ళతో, నీతో ఉండే వాళ్ళతో ఈ లవ్ జిహాద్ విషయం జాగ్రత్తలుగా చెప్పాలి నాన్న. ఎందుకంటే ధర్మం నిలబడాలంటే ఎవరి చేతిలో ఉంది? గివ్ the big hand మా అమ్మాయి అది నాన్న. ఆడదే ఆధారం మన కథ, ఆడనే ఆరంభం. కాబట్టి మీరు బాగుంటే అంతా బాగుంటుంది.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న మనం ఇలాంటి పుస్తకాలన్నీ చదవాలి, కొన్నైనా చదవాలి. ఎన్ని విశేషాలు ఉన్నాయో. ఈ పుస్తకం నా దగ్గర ఉంది.
ఇంతకుముందు వెయ్యి పుస్తకాలు కొట్టించింది స్వామి.
ఆ, రాష్ట్రంలో ఉన్నటువంటి కవులకు పోటీ పెట్టింది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాన్న వెళ్దాం నాన్న, నాకు సమయం లేదు.